కావ్య అందరికీ టిఫిన్ పెడుతూ ఉంటుంది. అదే టైంలో అక్కడికి మాయ వచ్చి టిఫిన్ చేసి అందరి దగ్గర పెడుతూ ఉంటుంది. అది చూసి కావ్య, అపర్ణ వాళ్ళందరూ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఇది, కావ్య టిఫిన్ చేసి తీసుకొచ్చిందా అని అయితే కావ్య షాక్ అవుతూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ తీసుకొచ్చినట్లుగా ఉన్నారు, ఎవరికి ఏది ఇష్టమో నీకు తెలుసా అని రుద్రాని అడుగుతూ ఉంటుంది. ఎవరికి ఏది ఇష్టమో అవే చేసి తీసుకొచ్చాను ఆంటీ అని చెప్పి ఆ మాయ అంటూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక రుద్రాని అయితే అందరూ సేమో కానీ రాజుకి ఏది ఇష్టమో చెప్పు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే పెసరట్టు ఉప్మా అని అంటూ ఉంటుంది మాయ. ఆ మాటలు వినగానే కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి పెసరట్టు ఉప్మానా అని అంటూ ఉంటుంది. అబ్బా నీకు భలే తెలుసే అని చెప్పి రుద్రాని ఇక అంటూ ఉంటుంది. ఆ మాటలకి మాయ అందరితో ఇలా మాయ అవునా ఆంటీ, నాకు ఇక్కడ ఎవరికి ఏది ఇష్టమో నాకు బాగా తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక అపర్ణ వాళ్ళైతే ఏం మాట్లాడకుండా ఏంటి దీనికి అన్ని విషయాలు తెలిసినట్లుగా ఉంది, కానీ రాజు మాత్రం తన మీద మక్కువ చూపించట్లేదని అపర్ణ అయితే అనుకుంటూ ఉంటుంది. అదే టైంలో రాజు అక్కడికి వస్తూ ఉంటాడు. రాజు దగ్గరికి రా రాజు, నిన్నే చూస్తున్నాను అని చేసి నీకోసమే చూస్తున్నాను అని చెప్పి కావ్యని పక్కకు తోసి రాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది మాయ. అది చూసి కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే ఏం మాట్లాడకుండా అలా బిత్తరపోయి చూస్తూ ఉంటాడు. రా రాజు, నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేశాను, నీకోసమే వెయిట్ చేస్తున్నాను రా అని మాయ పిలిచేసరికి కావ్య చాలా చిరాగ్గా చిరాకు పడుతూ ఉంటుంది. రాజు కూడా ఏం చేయలేక తనకాసి అలా చూస్తూ ఉంటాడు.